నమస్తే, నేను ఇందు. భారత్ పాక్ మరోసారి షాక్ ఇచ్చినట్టు తెలుస్తుంది. ఒకే దెబ్బకు మూడు పిట్టలన్నట్టు మూడు టెర్రర్ హెడ్ క్వార్టర్స్ పై భారత్ దాడి చేసినట్టు తెలుస్తుంది. సో మరి ఆపరేషన్ సింధూర్ ద్వారా వంద మంది ఉగ్రవాదులు కూడా హతమైనట్టు తెలుస్తుంది. మరి దీని గురించి మాట్లాడడానికి మనతో పాటు సీనియర్ అనలిస్ట్ శ్రీనివాస్ గారు ఇప్పుడు మనతో ఉన్నారు. నమస్తే సార్.
నమస్తే.
సార్, ఇప్పుడు చూసుకుంటే భారత్ పాక్కి మరోసారి షాక్ ఇచ్చినట్టు తెలుస్తుంది. అంటే ఒకే దెబ్బకి మూడు పిట్టలు అన్నట్టు మూడు టెర్రర్ హెడ్ క్వార్టర్స్ పై కూడా భారత్ దాడి చేసినట్టు తెలుస్తుంది. అలాగే ఆపరేషన్ సింధూర్ ద్వారా వంద మంది ఉగ్రవాదులు కూడా హతమైనట్టు తెలుస్తుంది. సో ఏ విధంగా చూడొచ్చు సార్?
అర్ధరాత్రి ఒకటి నలభైకి బిగినైంది. ఇప్పటికి ఏడెనిమిది గంటలు, ఏడెనిమిది గంటల్లోనే మొత్తం తుడిచిపెట్టేస్తోందా. వాళ్ళ నిప్పులు కురిపిస్తోంది భారత ఆర్మీ. ఏది పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్, ఆ ముజఫరాబాద్, ఆ ప్రాంతాల్లో కోట్లి మొత్తం ఉగ్రవాద శిబిరాలన్నిటిపైన నిప్పులు కురిపించారు. లష్కరే తోయిబా, జైష్ ఏ అహ్మద్ మొత్తం ఉగ్రవాదులందరినీ చంపేశారు. అబ్దుల్ మాలిక్ అక్కడ ఉన్నటువంటి చీఫ్. అంటే ఇవాళ లష్కరే తోయిబా, జైష్ ఏ అహ్మద్ ఈ రెండింటినీ కూడా పాకిస్తాన్ పెంచి పోషించి వాళ్ళకి కావాల్సినటువంటి ఆర్థిక ఆయుధ వనరులన్నీ సమకూర్చి ఏ విధంగా భారతదేశంలో మనం చూసాం, పహల్గామ్ ఇరవై ఎనిమిది మంది పర్యాటకుల్ని బలి తీసుకున్నారు. ఇవాళ ప్రపంచం మొత్తం భారతదేశానికి అండగా నిలిస్తే పాకిస్తాన్ ఒంటరి. పాకిస్తాన్కి వాళ్ళు సపోర్ట్ చేసేవాళ్ళు లేరు. కేవలం ఎవరయ్యా అంటే ఆ ఒక్క చైనా తప్ప. ఎందుకు నువ్వు ఇలాంటి పరిస్థితి తెచ్చుకున్నావు? మొత్తం ఐక్యరాజ్య సమితిలో కానీ అసలు అంతర్జాతీయంగా అందరూ ఇవాళ అమెరికా, జపాన్, లేటెస్ట్గా ఇప్పుడు ఇజ్రాయెల్, అంటే ముస్లిం కంట్రీస్ కూడా నీకు మద్దతు ఇవ్వకుండా ఇవాళ భారత్కి మద్దతుగా ఉన్నారంటే భారత్ చేస్తోంది యుద్ధనాదం కాదు. మనం తీవ్ర చర్యలకు పాల్పడలేదు, మనం మనల్ని మనం రక్షించుకుంటున్నాం, మన పౌరులని మనం రక్షించుకుంటున్నాం. ఇప్పటికి కూడా బుద్ధి తెచ్చుకోకుండా పాకిస్తాన్ ఏం చేస్తోంది? ఇక్కడ రాంచీ, ఇక్కడ పూంచి సరిహద్దుల్లో, అక్కడ ఆ రోజ్ రాజోరి, అక్కడ కాల్పులు, ఒక ఎనిమిది మంది భారత పౌరుల్ని కాల్చి చంపారు. అంటే ప్రతి ఒక్క భారతీయుణ్ణి నువ్వు ఎంతమందిని చంపుతావో అంతకు పదింతలు, వంద రెట్లు నువ్వు మూల్యం చెల్లించాలి.
అంటే ఒక నవవధువు సింధూరాన్ని చెరిపేసిన ఉగ్రవాదుల్ని ఇవాళ ఆపరేషన్ సింధూర్ ద్వారా ఆ ఉగ్రవాదులు హతమయ్యారంటూ చాలా మంది కూడా ఎమోషనల్ అవుతున్నారు సార్. సో మరి ఏ
దీనికి పెట్టిన పేరు ఏది, వాళ్ళ ఈ టేకప్ చేసిన ఆపరేషన్కి ఆపరేషన్ సింధూర్ అని పేరు పెట్టడం ఎందుకంటే అది మన సింధూరం.
ఇవాళ భారత మాత నుదుట సింధూరం కాశ్మీర్, మనకది హెడ్. ఏది ఇవాళ అది ఆ హెడ్ని తొలగించాలనేది పాకిస్తాన్ యొక్క కుట్ర. అంటే తలలేని మొండెంగా భారత్ని చేయాలనేది ఇవాళ పా కాశ్మీర్ మాది అనేది వాళ్ళు అన్న ఆ రెచ్చగొట్టే మాటలు. అంటే ఏంటి, ఇవాళ మన హెడ్, మన తల ఇవాళ ఏది, మన శిరోభాగం జమ్మూ కాశ్మీర్, అక్కడ నుదుట సింధూరం మన జమ్మూ, లడఖ్, మన ప్రాంతాలు. ఇవాళ అక్కడ ఒకటి పెబ్లిసైట్ పెట్టండి, ప్రజాభిప్రాయం సేకరించండి. అక్కడ మీరు ఎవరన్నా పాకిస్తాన్తో ఉంటామని వాళ్ళు చెబితే అనుకోవచ్చు. అంటే ఇవాళ అక్కడ ఫరూక్ అబ్దుల్లా, ఉమర్ అబ్దుల్లా తీర్మానం చేసింది అక్కడ అసెంబ్లీ. ఏది పహల్గామ్ ఉగ్ర దాడిని ఖండిస్తూ కేంద్ర ప్రభుత్వానికి మద్దతుగా అక్కడ ప్రజలు ఎన్నుకున్న ప్రభుత్వం. అంటే ఇవాళ జమ్మూ కాశ్మీర్లో నీకు అరవై వేల కోట్లతో అక్కడ పర్యాటకం అభివృద్ధి, అక్కడ యువతకు ఉపాధి, యువతని ఇవాళ ఈ లష్కరే ఏ తోయిబా లేకపోతే ఈ జైష్ ఏ మహమ్మద్ ఈ ఉగ్రవాదుల వైపు మళ్లకుండా భారతదేశం వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళని నిలబెట్టి వాళ్ళకు ఉపాధి కార్యక్రమాలు ఇస్తుంటే చూడలేని తనమా. అంటే ఎందుకు నువ్వు ఈ విధంగా ఇళ్లల్లో విషం ఎక్కిస్తున్నారు, ఇట్లా భారతదేశం పైన ప్రతీకార దాడులకు పాల్పడమని ఎందుకు రెచ్చగొడుతున్నారు?
సార్, మరి క్రమంలో చూసుకుంటే భారత్ ఇచ్చిన దెబ్బతోటి పాకిస్తాన్లో స్కూల్స్ కానివ్వండి, ఎయిర్పోర్ట్స్ కానివ్వండి, పోర్ట్స్ కానివ్వండి అందరికీ సెలవులు ప్రకటించారు. అలాగే మెడికల్ ఎమర్జెన్సీని అయితే అలర్ట్ చేసినట్టు తెలుస్తుంది. సో ఏమంటారు సార్, అంటే ఒక షాక్కి గురయ్యారని చెప్పొచ్చు అంటారా పాకిస్తాన్ భారత్ దెబ్బతోటి?
అంటే అక్కడ అసలు తిరుగుబాటు, పాకిస్తాన్లో ప్రజలంతా రోడ్ల మీదకి వచ్చేస్తున్నారు, యుద్ధం మాకొద్దు, భారత్తో ఇవాళ సంధి మాకు ముద్దు అంటూ ఎవరు చెప్తున్నారు?
ఓకే,
పాకిస్తాన్ పౌరులు. ప్రజలు రోడ్ల మీదకి వచ్చి నినాదాలు ఇస్తున్నా కానీ అక్కడ ఉన్నటువంటి పాక్ ప్రధాని షరీఫ్, లేకపోతే అక్కడ ఉన్నటువంటి వాళ్ళ సైనిక చీఫ్ మునీర్, వాళ్ళు కళ్ళు తెరుచుకోకపోతే ఇప్పుడు ఇవాళ లష్కరే ఏ తోయిబా చీఫ్ ఎక్కడున్నాడు? ఎందుకు జనావాసం మధ్య నువ్వు ఉంటున్నావు? అంటే బంకర్లో ఉండాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చింది? ఇవాళ మునీర్ కుటుంబంతో సహా పారిపోయే పరిస్థితి ఏమైంది? మీ యొక్క యుద్ధ నాదాలు, సింధు జలాల్లో రక్తం బారిస్తామన్నారు కదా, ఏం బారిచ్చారు? ఇవాళ మీ పొట్ట ఎండటం తప్ప ఏమైంది? ఇవాళ దానివల్ల జరిగింది ఆంధ్రప్రదేశ్ భారతదేశానికి లాభం ఏంటి? ఇవాళ మన ప్రాజెక్టుల్లో చక్కగా పూడిక తీస్తున్నారు. ఇన్నాళ్ళు నీ కోసం పూడిక తీయలేదు, ఏది నీకు నీళ్లు రావు అనేటువంటి ఉద్దేశంతో. నిన్న ప్రధాని మోడీ మాట్లాడుతూ మన నీళ్లు మన దేశం అంటున్నారు. దీనివల్ల ఏం జరుగుద్ది? అటు పంజాబు, ఇటు హర్యానా, జమ్మూ కాశ్మీర్, ఇక్కడ భూములు సాగులోకి వస్తాయి చక్కగా. దీనివల్ల నష్టం పాకిస్తాన్కి కానీ మనకు కాదు కదా. ఇవాళ జై హింద్ జై హింద్ అంటూ నినాదం మారుమోగుతోంది. నిన్న చూసాం రాజ్నాథ్ సింగ్ ఏది అక్కడ ఉగ్రదాడుల్లో దగ్గర దగ్గర వంద మంది చంపేశారు. ఇవాళ లష్కరే తోయిబా చీ అక్కడ ఉన్నటువంటి ఆ హెడ్ ఏది అతను అబ్దుల్ మాలిక్ చనిపోయాడు.
అవును
అంటే ఎట్టి పరిస్థితుల్లో ఇరవై ఎనిమిది మంది పర్యాటకులు మీరు బలి తీసుకున్నందుకు మూల్యం చెల్లించక తప్పదన్నమాట.
అవును
ఇప్పుడు దీని వెనుక ఉన్నటువంటి చైనా సమాధానం చెప్పాలి.
అవును
పాకిస్తాన్కి ముందు పెట్టి ప్రేరేపిస్తున్న చైనా
అవును. సో ఇప్పుడు చూసుకుంటే మోదీ గారు అయితే ఇది కేవలం ట్రైలర్ మాత్రమే, సినిమా ముందు ముందు ఉన్నట్టు ఉంది అన్నట్టు కూడా ఆయన చెప్పుకొచ్చారు. అంటే ఇవాళ సిఎస్ఎస్తో కూడా భేటీ కానున్నారు, అలాగే మరి కేంద్ర మంత్రులతో కూడా భేటీ కానున్నారు. సో ఎలాంటి స్టెప్ తీసుకోబోతున్నారు సార్ ముందు?
నిజంగా ఇప్పటికైనా పాకిస్తాన్ తప్పు తెలుసుకుని వెనకడుగు వేయకపోతే, ఈ కాల్పుల్ని ఇలాగే కొనసాగిస్తే, పాక్ సరిహద్దుల్లో ఇవాళ అమాయక పౌరులను కనుక మట్టు పెడితే ఏం జరుగుద్ది?
అవును
మొత్తం నౌకా బలం, వైమానిక బలం ఇచ్చేటటువంటి దా జరిగేటువంటి ఆ క్షిపణి దాడులకు సిద్ధంగా ఉండాలి పాకిస్తాన్.
అవును
ఇవాళ పాకిస్తాన్ తీవ్ర ఆర్థిక సంక్షోభం, మీరే చెప్పారు, మెడికల్ ఎమర్జెన్సీ విధించారు, అటు విద్యా సంస్థలు ఇటు వైద్య సంస్థలన్నీ మూసుకున్న పరిస్థితుల్లో ఇవాళ నీ పౌరులకు నువ్వు సమాధానం చెప్పుకోవాలి.
అలర్ట్ చేశారు. అవును అవును అవును
ఎందుకంటే రేపొద్దున మొత్తం సైన్యం, భారత సైన్యం నీ మీద పడిందనుకో, వీళ్ళకు ఉన్నటువంటి పారామిలిటరీ బలగాలు ఇరవై ఐదు లక్షలు, నీకు అందులో ఐదో వంతు లేరు.
అవును
నీ దగ్గర ఉన్న పారామిలిటరీ సిబ్బంది ఎంత? ఐదు లక్షల. అంటే మనది ఇవాళ సైనిక సంపత్తి ప్రపంచంలో నాలుగవ స్థానం. అంటే అమెరికా, చైనా వీళ్ళ తర్వాత మనది నాలుగవ స్థానంలో మనం ఉంటే నువ్వే స్థానంలో ఉన్నావు?
అవును
పన్నెండవ స్థానంలో ఉన్నావు. అంటే నీకు భారత్కి పోటీ ఎందుకు? నువ్వు కాలు దువ్వటం ఏంటి?
సార్ తినడానికి తిండి లేదు, తాగడానికి నీళ్ళు లేవు, అలాంటిది ఇవన్నీ చూసుకోకుండా ఒక మేకపోతు గాంభీర్యాన్ని ప్రదర్శిస్తున్నారని చెప్పొచ్చు అంటారా పాకిస్తాన్?
అంటే ఒక అక్కసు. ఇప్పుడు తినడానికి తిండి లేదన్నారు మీరు, నిజమే. చక్కగా తినేవాడిని చూసి అసూయ పడతావా?
అవును
వాడి నోటి దగ్గర ముద్ద లాక్కోవాలనా? అంటే మట్టిపాలు చేయాలనా? ఇప్పుడు నువ్వు కష్టపడు, నీ కష్టానికి తగ్గట్టుగా ఇతర దేశాల సహాయం అడుగు.
అవును
ఏం చేసింది భారత్? ప్రపంచ బ్యాంకు నుంచి నీకు అందే రుణం ఆపేయమని, ఏడీబీ నీకు ఇవ్వాలనుకున్నటువంటి ఆ ఐదు వేల కోట్లు ఆపేయమని.
అవును
దీనివల్ల ఏం జరుగుద్ది? ఆ మీరు ఇచ్చినటువంటి ప్రపంచ బ్యాంకు నిధులు, ఏడీబీ నిధులతో పాకిస్తాన్ వాళ్ళ యొక్క జీవన ప్రమాణాలు మెరుగుపరచకుండా వాళ్ళ పౌరులది ఈ ఉగ్రదాడులకు, ఈ లష్కరే తోయిబా, జైషే అహ్మద్ వీళ్ళని పోషిస్తారు.
సో మరి పాకిస్తాన్ క్రికెటర్ల అకౌంట్స్ని కూడా భారత్లో బ్లాక్ చేసినట్టు తెలుస్తుంది సార్. అంటే దానికి సంబంధించి పాకిస్తాన్ క్రికెటర్ క్రికెటర్లు కూడా రెస్పాండ్ అయ్యారు. అంటే పహల్గామ్ అటాక్కి మాకు ఎలాంటి సంబంధం లేదు అన్నట్టు కూడా వాళ్ళు రెస్పాండ్ అయ్యారు. సో అంతకుముందు షాహిద్ అఫ్రీది అయితే పాకిస్తాన్కి సపోర్ట్ చేశారు. అంటే కావాలనే పాకిస్తాన్ని బ్లేమ్ చేస్తున్నారు, ఇలా చేయడం కరెక్ట్ కాదని చెప్పేసి అప్పుడు ఆయన మాట్లాడారు. కానీ ఇప్పుడు మాత్రం దీనికి మాకు సంబంధం లేదన్నట్టు ఆయన వాళ్ళ వ్యాఖ్యలు మారినట్టు తెలుస్తున్నాయి. ఎలా చూడొచ్చు సార్?
అంటే ఇది క్రికెట్ యుద్ధం.
ఏంటి క్రికెట్తో మీ పోటీలు, భారత్ పాక్ పోటీలు, ఇవాళ వీక్షకులు, వాటికి వచ్చేటటువంటి టికెట్స్ మొత్తం ప్రపంచవ్యాప్తంగా మనం తెలుసు. ఏది బ్రిటన్ ఆస్ట్రేలియా యాషెస్ సిరీస్ అంటారు.
అవును
ఏది వాళ్ళిద్దరూ తలబడితే అన్నదమ్ములు, వాళ్ళు కూడా గతంలో ఒకే చో కలిసి పనిచేసిన పరిస్థితి, ఒకే ప్రభుత్వాలు. ఎలా యాషెస్ సిరీస్కు ఉన్నదో ఇంపార్టెన్స్, అట్లాగే భారత్ పాక్ మధ్య క్రికెట్కి అంత ఉత్కంఠ, ఆసక్తి.
ఓకే.
ఇవాళ మనం ఆ మ్యాచెస్ ఎందుకు ఆడతాం? వాళ్ళతో సత్సంబంధాలు, భారత్తో పాకిస్తాన్, పాకిస్తాన్తో భారత్.
అవును అవును
ఎందుకంటే జియావుల్ హక్ మన దగ్గర మ్యాచెస్ చూడటానికి వచ్చేవాళ్ళు. ఆయన అప్పట్లో అక్కడ మిలిటరీ చీఫ్, కానీ ప్రధాని అయ్యారు. మన ధోనీని ఆయన ఎంతో మెచ్చుకునేవాడు. ఎవరు? జియావుల్ హక్. అప్పట్లో ధోనీకి ఏంటి ఎంఎస్ ధోని జుట్టు బాగుండేది.
అవును అవును.
ఆ జుట్టుతో అతను అప్పటి అటు ఇటు పరిగెత్తుతూ ఉంటే ఆ జుట్టు అటు ఇటు గిర్రు గిర్రును తిరుగుతూ ఉండేది. ఆ జుట్టును సవరదీసేవాడు.
ఓకే.
ఎవరు? జియావుల్ హక్. ఆయన సవరదీసినందుకు తర్వాత కటింగ్ చేయించుకున్నాడు, అది వేరే విషయం.
<laughs> ఓకే.
ఎవరు? ధోని. అంత చక్కటి సత్సంబంధాలు ఇవాళ విచ్ఛిన్నమయ్యే పరిస్థితి. ఇవాళ ఇంకా అసలు మ్యాచెస్ లేవు అంటున్నారు. ఇప్పుడు రేపు జరగబోయే వరల్డ్ కప్ మ్యాచెస్లో కూడా భారత్ వేరే లీగ్లో, పాకిస్తాన్ వేరే లీగ్లో తలపట్టడం తప్ప ఇద్దరు మ్యాచెస్ లేకుండా తెచ్చుకున్న పరిస్థితి ఎందుకు ఇది?
అవును అవును అవును.
ఈ ఉద్రిక్తతలు ఎందుకు? మనం ఇందాక అనుకున్నాం, దీంట్లో ఐదో వంతు బలం నీకు లేదే. వీళ్ళ దగ్గర మూడు వేల యుద్ధ ట్యాంకులు ఉన్నాయి, నీ దగ్గర ఉన్నది పదిహేను వందలు. వీళ్ళ దగ్గర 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 యుద్ధ విమానాలు నీకు దగ్గర దగ్గర మరి పాతిక వందలు ఉన్నాయి, నీ దగ్గర అందులో సగం లేవు.
సో ఏ రకంగా చూసుకున్నా కూడా భారత్తో కంపేర్ చేస్తే పాకిస్తాన్ కంపారిజన్లోనే లేదు సార్. మరి అలాంటిది వీళ్ళెందుకు ఇలాంటి దాడులకు పాల్ప పాల్పడుతున్నారని చెప్పచ్చు.
అదేమంటే వాళ్ళ ప్రధాని, వాళ్ళ యొక్క అధ్యక్షుడు ఆయన ఎవరో రక్షణ మంత్రి ఏమన్నాడు, నూట ముప్పై క్షిపణులు రెడీ అన్నాడు.
అవును అవును.
అంటే ఇవాళ కింద పడ్డా మీదే పై చేయి అంటే జాలి పట్టం తప్ప మనం చేసేదేమీ లేదు. ఇవాళ క్షిపణి యుద్ధమే కనుక జరిగితే మొత్తం మన నౌకాదళం అక్కడ సిద్ధంగా ఉందన్నమాట. ఏది is Vikrant, is Surat ఇవాళ అరేబియా సముద్రంలో ఎప్పుడెప్పుడు ప్రయోగించడానికా అని చెప్పి ఎదురెదురు చూస్తున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో ఒకటమ్మా, పాకిస్తాన్కేమో అక్కడ పౌరులే తిరగబడుతున్నారు. అక్కడ ఆ దేశ ప్రభుత్వానికి పౌరుల సహాయ నిరాకరణ, మాకు యుద్ధం వద్దు మొర్రు అంటున్నారు.
అవును అవును.
ఇక్కడ భారతదేశంలో ఇవాళ narendra modi ప్రభుత్వానికి అన్ని రాజకీయ పార్టీలు విభేదాలు మరిచి ఇవాళ జై హింద్ అంటున్నాయి, ఇప్పుడు ఇవాళ కాంగ్రెస్ పార్టీ మనం చూసాం, రేవంత్ రెడ్డి ట్వీట్ చేశాడు, ఉగ్రదాడుల్ని ఇవాళ అరికట్టాలి, ఉగ్రవాద శిబిరాల్ని నాశనం చేయాలనేది ప్రతి భారతీయుడి యొక్క ఇవాళ డిమాండ్.
మద్దతు పలుకుతున్నాయి. అవును.
అంటే అక్కడ లేనిది ఇక్కడ ఉన్నది ఏంటంటే ఇక్కడ దేశభక్తి, అక్కడ ఉగ్రవాద భక్తే.
అవును.
సో ఇప్పుడు సార్ చూసుకుంటే కేంద్ర ప్రభుత్వం అన్ని రాష్ట్రాల్లో మాక్ డ్రిల్స్ కూడా నిర్వహించాలంటూ కూడా కొన్ని ఆదేశాలు జారీ చేసింది. సో అలాగే మరి మాక్ డ్రిల్స్కి సంబంధించి అంటే ఇంటర్నెట్ లేనప్పుడు, కరెంట్ పోయినప్పుడు ఎలా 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 చేయాలి, అండ్ నెక్స్ట్ ప్రథమ చికిత్సకు ఎలాంటివి వస్తువులు పక్కన పెట్టుకోవాలనే అంశాలు అయితే చూస్తున్నాం. సో మరి మాక్ డ్రిల్స్కి సంబంధించి ఇంకేమైనా అంశాలు ఉన్నాయని చెప్తారా సార్?
అంటే ఇవాళ మాక్ డ్రిల్స్ ఎప్పుడు జరుగుతాయంటే జనరల్గా యుద్ధం రావటానికి రెండు మూడు రోజులు జరుగుతాయి. అంటే పౌరులను సమాయత్తం చేయడం, ప్రత్యర్థికి మన సవాల్ విసరడం, నా దగ్గర ఉన్నటువంటి బలగం ఇది, నా దేశ రక్షణకు నేను కంకణ బద్ధుడినై ఉన్నాననేటటువంటి ఒక సింహనాదం ఏది ఈ మాక్ డ్రిల్స్ అనేది. ఎప్పుడో యాభై ఒకేళ్ల క్రితం చేశాం. ఇవాళ అప్పట్లో నీకు తెలుసు బంగ్లాదేశ్ యుద్ధం జరిగింది. పాకిస్తాన్ నుంచి బంగ్లాదేశ్ని విడదీసి ఆ దేశానికి స్వతంత్రం ఇవ్వడంలో భారతదేశం మద్దతుగా నిలిచింది. అప్పట్లో ఇందిరాగాంధీ ఏంటి కనకదుర్గ అవతారం, దుర్గమ్మ అని పిలిచారు. అసలు మొత్తం దేశంలో ఉన్నటువంటి అన్ని గ్రామాల్లో ఇందిరాగాంధీ బొమ్మేసి ముగ్గులు పెట్టి దుర్గమ్మ అని రాసేవాళ్ళు. అంటే బంగ్లాదేశ్లో కూడా అంతగా ఇందిరాగాంధీకి అక్కడ ఇమేజ్ పెరిగిపోయింది. అక్కడ దేశ భద్రత, రక్షణ, బంగ్లాదేశ్ స్వాతంత్రం, అక్కడ ముజిబుర్ రెహమాన్ అక్కడ ప్రధానిగా చేయడంలో ఆమె పాత్ర. ఇవాళ మళ్ళా ప్రధాని మోడీ అప్పటి ఇందిరాగాంధీ ఇమేజ్ సొంతం చేసుకుంటాడా అంటే విశ్వరూప సందర్శన ఏది ఏదో అంటారు చూసావా, వాళ్ళ కృష్ణుడు ఏదో విశ్వరూపమనో అర్జునుడికి ఏదో భగవద్గీత బోధిస్తూ విశ్వరూపం ప్రదర్శిస్తాడు. ఇవాళ ప్రధాని మోడీ విశ్వరూపం చూడాలనుకుంటోందా?
సో మరి కేంద్ర ప్రభుత్వం అన్ని రాష్ట్రాలకైతే మాక్ డ్రిల్స్ అయితే అమలు చేసింది సార్. సో దీని కారణంగా చూసుకుంటే అంటే మోడీ యుద్ధానికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చారని చెప్పొచ్చు అంటారా?
అంటే ఇక మాక్ డ్రిల్స్ అవసరం లేదు. ఏది మామూలుగా మాక్ డ్రిల్స్ అన్నారు, ఏది రెండు వందల ముప్పై ఐదు జిల్లాల్లో మాక్ డ్రిల్స్ షెడ్యూల్ ఇచ్చారు. ఇవాళ హైదరాబాద్లో పెడుతున్నారు, ఏది సికింద్రాబాద్ మన కంటోన్మెంట్ ఆ ఏరియా అంతా కూడా. ఇంకా మాక్ డ్రిల్స్ ఇంకా అవసరం లేకుండానే నీకు రాత్రే యుద్ధం వచ్చేసిన నేపథ్యంలో మెరుపు దాడులు, నిప్పులు కురిపిస్తున్న భారత సైన్యం, ఇక మాక్ డ్రిల్స్ రద్దే అనమాట. ఏది ఇక వాళ్ళ ప్రజలంతా సంసిద్ధంగా ఉన్నారు. ఏది కాకపోతే ఒకటి, ఎవరికి వాళ్ళు వాళ్ళు నిత్యావసర ధరలు పెరిగిపోతాయని చెప్పి అన్నీ తెచ్చుకుంటున్నటువంటి పరిస్థితి, కొంత నిల్వ చేసుకుంటున్నారు బియ్యం, పప్పులు, ఉప్పులు, నూనె ఇవన్నీ కూడా. అన్నిటికీ భారతీయులు సిద్ధమమ్మా. ఎందుకంటే దేశం, వాళ్ళ దేశం కోసం త్యాగాలు చేయాల్సినటువంటి సందర్భం అన్నమాట. అక్కడేమో టెర్రరిస్టు భక్తి, ఇక్కడేమో దేశభక్తి. అంటే దేశభక్తి వర్ర వర్సెస్ ఎవరు గెలుస్తారు?
టెర్రరిస్ట్ భక్తి, దేశభక్తి, ఖచ్చితంగా దేశభక్తి సార్.
<laughs>
ఓకే సార్, నమస్తే.
నమస్తే.